చూసుకున్నట్లయితే మరొకసారి వాహనదారులపై high court ఆగ్రహం వ్యక్తం చేసింది. కఠిన నిర్ణయాలు తీసుకోండి. అవును, మోటార్ వాహన చట్టం నిబంధనలు ఉల్లంఘిస్తే పోలీసులు కఠినంగా వ్యవహరిస్తారన్న సందేశాన్ని ప్రజలకు పంపించాల్సిన అవసరం ఉందని high court స్పష్టం చేసింది. రహదారులపై ముమ్మర తనిఖీలు చేసి నిబంధనలు పాటించని వారికి అక్కడికక్కడే జరిమానాలు విధించాలని, అప్పుడే వాహనదారుల భయం ఉంటుందని వ్యాఖ్యానించింది. పోలీసులు రోడ్లపై ఉంటే నేరం చేయటానికి సిద్ధపడ్డ వారు కూడా వెనక్కి తగ్గడమో వాయిదా వేసుకోవడమో చేస్తారని పేర్కొంది. మోటార్ వాహన చట్టం నిబంధనలు అమలు చేయకపోవడంతో ప్రమాదాలు జరిగి భారీగా మరణాలు సంభవిస్తున్నాయంటూ సో ఈ విధంగా కోర్టులో అప్పీల్ అయితే వేశారనమాట. దీనిపై ఇటీవల విచారణ జరిపిన ప్రధాన న్యాయమూర్తి గారు అయితే ఈ విధంగా ప్రభుత్వానికి అయితే తీవ్ర వార్నింగ్ ఇచ్చినట్టుగానే చెప్పారు. ముఖ్యంగా ఢిల్లీ, చండీగఢ్ తరహాలో తనిఖీలు అయితే చేయమంటున్నారు. అక్కడ మనకు ఎలా జరుగుతుందంటే పోలీసులు సీసీ కెమెరాలపై ఆధారపడి వాహనాలు అంటే చలానాలు వేసే పద్ధతి తగ్గించాలని high court చెప్పింది. జరిమానా సొమ్మును 90 రోజుల్లో చెల్లించకపోతే వాహనం జప్తు చేయొచ్చని కూడా నిబంధనలు ఎందుకు అమలు చేయడం లేదని చెప్పారు. అంటే మొత్తంగా చూసుకున్నట్లయితే ఎట్టి పరిస్థితుల్లో కూడా వాహనదారులు ఎక్కడా కూడా వదలొద్దని, వాహనదారులు ఖచ్చితంగా భద్రతా ప్రమాణాలు హెల్మెట్లు అయితే ఖచ్చితంగా ధరించాలని చెప్పేసి చెప్తున్నారన్నమాట. లేని పక్షంలో స్పాట్లో ఫైన్ వేయమని చెప్పి ఆ ఫైన్లు కూడా చాలా కఠినంగా ఉండాలని చెప్పేసి చెప్తున్నారు. కఠిన చర్యలు తీసుకుంటే తప్ప ప్రయాణికులు అంటే ప్రజలందరూ కూడా దారిలోకి రారని చెప్పేసి high court చెప్పడంతో సో రాష్ట్ర ప్రభుత్వం దీనికి తగ్గ యాక్షన్ ప్లాన్ అయితే సిద్ధం చేసుకుంటుంది. వాహనదారులు కష్టాలు అయితే తప్పవు. ఇంకా ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.